అందరికీ హాయ్ అండి. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. నా యూట్యూబ్ కోసం అయితే. యూట్యూబ్ ఛానల్ వచ్చి నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఓపెన్ చేసుకున్నానండి, నవంబర్. ఇప్పుడు ఫిఫ్త్ మంత్ రన్నింగ్ అవుతుందండి. ఈలోపు నాకు మానిటైజేషన్కి అయితే బాగానే అప్లై చేసుకున్నానండి. ఫస్ట్ అయితే నాకు ఒక వీడియో అయితే బాగా వెళ్ళిందండి. ముస్లిం స్టైల్లో చికెన్ బిర్యానీ అయితే బాగా సిక్స్ ల్యాక్స్ వరకు వెళ్ళిందండి వ్యూస్ అయితే. చాలా బాగా హ్యాపీ అయింది. ఫోర్ థౌజండ్ టైం వాచరు ఇప్పటికైతే త్రీ కే సబ్స్క్రైబర్స్ వరకు బాగా పెరిగారండి. నేను అసలు ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. చాలా బాగా హ్యాపీగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే. నేనైతే మానిటైజేషన్ అప్లై చేయాలంటే కనుక వన్ ఇయర్ డెఫినెట్లీగా వన్ ఇయర్ తీసుకుంటుందని అనుకున్నానండి టైం అయితే. కానీ ఈ సిక్స్ ల్యాక్స్ వ్యూస్ వల్ల, ఈ బిర్యానీ బాగా వెళ్ళడం వల్ల, వ్యూస్ పెరగడం వల్ల నాకైతే ఫోర్ మంత్స్కే మోనిటైజేషన్కి అప్లై చేశానండి. నాకైతే ఈరోజు Google Adsense ఈ లెటర్ అయితే వచ్చిందండి. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ అయితే వన్ కే సబ్స్క్రైబ్స్, అలాగే ఫోర్ థౌజండ్ టైం వాచరు లేదా టెన్ మిలియన్స్ షార్ట్ వీడియోకి అన్నా వ్యూస్ రావాలండి. కానీ నాకు ఫోర్ ఫోర్ మంత్స్కే బాగా బిర్యానీ వ్యూస్ వెళ్ళడం వల్ల ఫోర్ థౌజండ్ టైం వాచరు పెరిగింది, సబ్స్క్రైబ్లు కూడా బాగా పెరిగారండి. వన్ కే టూ కే వరకు సబ్స్క్రైబ్లు పెరిగారండి. అయితే నేను మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి ఫస్ట్గా ఈ కంప్లీట్ అయిపోయినాయి కదండి వన్ కే సబ్స్క్రైబ్స్. అప్పుడు నేను మానిటైజేషన్కి అయితే అప్లై చేశానండి. అప్లై చేసిన తర్వాత నాకు యాడ్సెన్స్ యాడ్స్ అయితే వీడియోకి మధ్య మధ్యన బ్రేక్లో పడడం జరిగింది. అలా యాడ్స్ పడడం వల్ల నాకు మళ్ళీ టెన్ డాలర్స్ పడితే కానీ పిన్ అయితే ఇంటికి రాదండి. టెన్ డాలర్స్ అయిన తర్వాత మళ్ళీ దీనికి అప్లై చేసుకుంటే అప్పుడు ఈ పిన్ అయితే ఇంటికి రావడం జరిగిందండి. ఈ పిన్ వచ్చినా సరే మనీ అయితే ఇప్పుడు అప్పుడే రావండి. ఎప్పుడైతే బాగా మనకి హండ్రెడ్ డాలర్స్ అవ్విన తర్వాత మాత్రమే అకౌంట్లోకి యాడ్ అవుతాయండి ఈ పిన్ ఎంటర్ చేసిన తర్వాత. ప్రజెంట్ అయితే అంత ఇప్పుడైతే రావు, ఎందుకంటే హండ్రెడ్ డాలర్స్ అవ్వాలంటే కష్టమే, టైం పడుతూ ఉంటుంది. మనం బాగా ఎల్ వీడియోస్ పెట్టడం వల్ల, వ్యూస్ రావడం వల్ల అప్పుడు జరుగుతుందండి. అప్పటి వరకు అయితే రావు. కానీ పిన్ వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. చాలా బాగా వచ్చిందండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ సిక్స్ ల్యాక్స్ వ్యూస్ వెళ్ళడం వల్లే నాకు మోనిటైజేషన్కి అప్లై చేయడం జరిగింది. ఎందుకంటే వన్ కే సబ్స్క్రైబర్స్లో ఫోర్ థౌజండ్ టైం వాచర్ పెరిగినందుకు నేను మోనిటైజేషన్కి అప్లై చేశాను. ఆ తర్వాత టెన్ డాలర్స్ పెరిగితేనే ఈ Google Adsense Pin అయితే ఇంటికి వస్తుందండి. ఇలా రావడానికి కూడా మీరే కారణమండి. అందుకే మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.